హైదరాబాద్ సుచిత్ర సర్కిల్ కి ఒక విశేషం. మీ లలిత జ్యువెలరీ సుచిత్ర సర్కిల్ కి వచ్చేసింది.
ఆగస్టు 18న బ్రహ్మాండమైన ప్రారంభోత్సవం. Lalitha jewellery, A block, Green Park Avenue, Suchitra road.
మీ లలిత జ్యువెలరీలో ధరలు చెక్ చేయండి. డబ్బులు చాలా చాలా ఆదా చేస్తారు. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
ఎసెన్షియా ఫార్మా చుట్టూ ఉచ్చు బిగుసుకుంటోంది. పరిశ్రమ డిజైన్ లోపాలు, కొత్త డ్రగ్ పై అవగాహన లేకపోవడం, లీకేజ్ గుర్తించినా అరికట్టడంలో నిర్లక్ష్యం, ఇలాంటి కారణాలే కొంప ముంచాయని ప్రాథమిక విచారణలో తేలింది. దీనిపై సమగ్ర నివేదికను హై లెవెల్ కమిటీ సిద్ధం చేసింది.
17 మంది ప్రాణాలను బలి తీసుకుని 60 మందికి పైగా గాయపడడానికి కారణమైన ఎసెన్షియా ఫార్మా ప్రమాదంలో షాకింగ్ ఫ్యాక్ట్స్ వెలుగు చూస్తున్నాయి. పరిశ్రమల శాఖ, బాయిలింగ్, ఫైర్ సేఫ్టీ, ఏపీపీసీబీ నిపుణులతో ఏర్పాటు చేసిన ఉన్నత స్థాయి కమిటీ కీలక ఆధారాలను సేకరించింది. ప్రమాద కారణాలతో పాటు కంపెనీ డిజైన్లో 6 ప్రధాన లోపాలను గుర్తించినట్లు తెలిసింది. 2019లో ఏర్పాటైన ఈ పరిశ్రమలో ఇప్పటి వరకు జరిగిన సేఫ్టీ ఆడిట్లు, తనిఖీలపై హై లెవెల్ కమిటీ దృష్టి సారిస్తే భయంకర విషయాలు తెలిసాయి. సాల్వెంట్ లీకేజ్ కారణంగా వేపర్ క్లౌడ్ ఏర్పడడం ప్రారంభమై క్లోజ్డ్ సర్క్యూట్లో ఒక్కో విభాగానికి వ్యాపించింది. ఫ్లాష్ ఫైర్ జరిగినప్పుడు రెండుసార్లు భారీ పేలుళ్లు జరగడానికి ఇదే కారణంగా అనుమానిస్తున్నారు. 5 సెకండ్లలోనే 2 పేలుళ్లు జరిగాయి. బిల్డింగ్ నిర్మాణంలో లోపాలు కూడా ప్రమాద తీవ్రతకు ప్రధాన కారణం. PD lab, office building, manufacturing యూనిట్కు వీలైనంత దూరంగా ఉండాలి. ఎసెన్షియా విషయంలో అటువంటి జాగ్రత్తలు తీసుకోలేదు. ఎమర్జెన్సీ ఎగ్జిట్లు, బయట కారిడార్లు లేకపోవడం, ఫ్రీ స్టార్టప్ తనిఖీలు చేయకపోవడం, విద్యుత్ వైరింగ్ బయటకు ఉండడం, రసాయనం లీక్ అయిన వెంటనే దాన్ని నిలువరించకపోవడం వంటి కారణాలను కమిటీ తన నివేదికలో ప్రస్తావించింది.
అన్ని స్లాబ్ కూలిపోవడం, పిల్లర్స్ కూలిపోవడం, ఒకేసారి పైన పడిపోయి హెల్మెట్ ఉండడం వల్ల సేఫ్ అయ్యాం. అసలు గోడ పగిలిపోయి అద్దాలు బ్రేక్ అయ్యి కొట్టేసేయండి ఇక్కడ ఇక్కడ. ఇంకా మళ్ళీ ఒకేసారి పడిపోయాం. మళ్ళీ లెగిస్తేప్పటికి మళ్ళీ శబ్దం వచ్చింది, మళ్ళీ పడిపోవడం జరిగింది. అలా 2 టైమ్స్ పడిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ గ్యాప్ దొరికితే అప్పుడు కచ్చిపు కట్టుకొని బయటకు రావడం జరిగిందండి.
ఏ రోజు ఎక్కడైనా చిన్న లీకేజీ ఉంది అంటే దాన్ని వెంటనే అటెండ్ అవ్వాల్సిన అవసరం సాల్వెంట్ ఎక్స్ట్రాక్షన్ ప్లాంట్స్లో ఉంటుంది. ఏ దేంట్లోనైనా ఉంటుంది, ఏ కెమికల్ ఇండస్ట్రీలో ఉంటుంది, సాల్వెంట్ దాంట్లో మరీ ముఖ్యంగా ఉంటుంది. కారణం ఏంటంటే అవి చాలా హైలీ వాల్టైల్, ఫ్లాష్, దాన్ని ఇమీడియట్ ఫ్లాష్ అయిపోతాయి, దాంతో మంటలు అంటుకుంటాయి. ఎక్కడక్కడ అన్నీ సమంజసంగా ఉన్నాయా, వర్క్ చేస్తున్నాయా అని చూసుకుని దానికి తగ్గట్టుగా తయారు చేసుకుంటేనే ఆ ఇండస్ట్రీ సర్వైవ్ అవుతుంది.
ఏపీలో అతిపెద్ద ప్రమాదం ఎసెన్షియా పేలుడు. పరిశ్రమల్లో ప్రమాదాలకు అడ్డుకట్ట వేయాలంటే యాజమాన్యాలను బాధ్యులను చేయడం కీలకమని ప్రభుత్వం భావిస్తోంది. ఇప్పటికే ఫార్మాను తాత్కాలికంగా మూసివేశారు. అలాగే మేనేజ్మెంట్పై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని భావిస్తున్నట్లు సమాచారం.